నాకు డ్రెస్ అడ్డంగా ఉంది.
పైకి వెళ్ళిపోవచ్చు.
అన్నయ్య మెల్లగా పో, చప్పుడు అవుతాను.
ఇదైతే ఫారెస్ట్ లో ఇలా ఉంటాయి కదా, అలా ఉంది ఇదైతే అచ్చం. కాకపోతే భలే ఎంజాయ్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా బాబు కూడా ఎక్కిండు చూడండి. అప్పుడు మా పాపకైతే దిగడం రావట్లేదు. పాప క్యాచ్.
ఇప్పుడు నేను చెప్పులు వేసుకుంటా.
ఓకే ఇప్పుడు చూడండి ఇలా
ఆగు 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 ఆగు, అటు కోతుంది అది మీద ఉంది మా అమ్మ, జాగ్రత్త, మీదనే ఉంది, భయపడకు. పోయింది పోయింది, వస్తాను.
చూడండి, నేనైతే ఇలా వచ్చాను. మా ఆయనైతే ఏం చేయ ఏం చేయట్లేదు, మేమైతే అన్నీ చేస్తున్నాం. చూడండి పార్క్లో ఎలా పార్క్. హే డాడీ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాం. ఓయ్
జరే దాదా
ఫ్రెండ్స్, హ్యాండ్ బ్యాగ్ వేసింది మా పాప. ఇప్పుడైతే మా పాప వస్తుంది, మా పాప వస్తున్నాడు ఆటోమేటిక్గా. అలా ఎక్కుతుండ్రు చూడండి. అయితే ఎట్లా ఉందో చూడండి బొమ్మ. దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు మా బాబు వస్తాడు చూడండి. అగ్గో వచ్చిండు మా బాబు. ఇది ఒకటి ఉంది, అదొకటి ఉంది. ఇప్పుడు మా పాప వస్తుంది, మరి ఇళ్ళకెళ్ళి వస్తుంది. మా పాప వస్తుంది, వచ్చింది.
జాగ్రత్త.
నేనైతే చూడండి ఎలా వస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. భలే ఎంజాయ్ చేస్తున్నాం మేము మా పిల్లలైతే. వావ్, చాలా బాగుంది ఎంజాయ్ చేయడానికి. కొంచెం మిస్ అయినా కింద పడతాం ఫ్రెండ్స్.
అయ్యో నేను ఇక్కడ అయ్యా
దిగుతుంది ట్రైన్ పట్టాల దగ్గరనే ఉంది. అటు మా పాప ఎక్కుతుంది, ఇటు మా బాబు ఎక్కుతుండు. దీన్ని ఎలా కన్క్లూడ్ చేస్తారో మరి చూద్దాం.
నా వల్ల
మా పాప అయితే రిటర్న్ దిగుతుంది, మా బాబు అయితే సక్సెస్ఫుల్గా దిగుతుండు. ఓకే దా దానని దా,
మమ్మీ జారుతుంది.
జాగ్రత్తది, కేర్ఫుల్. మా పాపకు భయం వేస్తుంది ఇది ఎక్కాలంటే. ఆ పక్కకి ఇంకొకటి ఉంది. చిన్న దిగు. ఇదిగో ఈ పక్కకైతే ఇలా స్టోన్స్ చూడండి ఎలా పెట్టారో. ఇగో మా పిల్లలు అయితే చూడండి అది ఎక్కారు, దాంట్లోకి వెళ్ళి మళ్ళీ జారుతాండ్రు చూడండి. అది అదిగో మా పాప జారింది, ఇప్పుడు మా బాబు జారుతుండు. ఇక్కడైతే బేబీ ట్రైన్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే బేబీ ట్రైన్, ఇది పట్టాలు, ఇది ట్రైను. ఊగుతుంది చూడండి ఇద్దరు, ఇంచక్క అన్న చెల్లెలు ఇద్దరు ఇవాళ ఊగుతుంది. ఎంత బాగా ఊగుతుందో. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి ఈ వీడియోని చూస్తే. ఇక్కడైతే పార్కులో ఈ విగ్రహం కూడా ఉంది. దీనికి ఇట్లా ముందుకు వస్తే ప్లే గ్రౌండ్స్ పిల్లలకైతే చాలా బాగుంటుంది, పిల్లలు ఆడుకోవడానికి. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. కార్ కార్ గేమ్స్ చూడండి, కార్ గేమ్ కోసం టూ కార్స్ ఉన్నాయి. ఇది ఈ గ్రౌండ్ పైన అయితే ఇలా షెడ్ వేశారు, లోపలైతే ఇలా కార్లు పెట్టారు. నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇది చూడడం. ఇది మా పాప చూడండి, మళ్ళీ అది అయిపోయింది, ఇగో దీనికి వచ్చింది, తిరుగుతుంది.
ఆంటీ ఒకదానివేనా?
ఇలా ఊగుతున్నా చూడండి.
ఏ చాలు దిగు.
చూడండి ఫ్రెండ్స్, డ్రాగన్ హౌస్. ఇగో డ్రాగన్ హౌస్, ఇక్కడ బోర్డు పైన డ్రాగన్ హౌస్ అని ఉంది. పక్కకే చూడండి ఇలా ఎట్లుందో, దీని లోపలికి వెళ్ళేటట్టుగా డ్రాగన్ హౌస్. ఎందుకు
Car driving. Dragon.
Okay friends, part టూలో పార్ట్ త్రీలో చూడండి ఇంకో వీడియో. Okay bye friends.